అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డి సూరిబాబు గారు రచించిన వాట్సాప్ వాణిశ్రీ అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. అపార్ట్మెంట్లోని ఈ గుజ్జనగుళ్ళు విరివిగా అలవాటు పడకముందే మన పల్లెటూల్లోనే కాదు, నగరాల్లోని ఇల్లు కూడా గుమ్మాలకి ఇరువైపులా దివాన్లంత పెద్దగానో, సోఫాలంత మీడియంగానో, కనీసం బెంచీలంతైనా సరే అరుగులుండేవి. కొన్నిళ్లకు ఒకటైనా. సాయంత్రాలు 5:30 6:00కల్లా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసి తయారై హోంవర్క్లు ఆ అరుగు మీదే మంచి గాలి వెలుతుర్లు ఆస్వాదిస్తూ ముగించి వీధిలోని పిల్లలతో ఆటల్లో పడితే అప్పుడే దీపాలు పెట్టేసి ఓ ఇంటావిడ అలా అరుగు మీదకొచ్చి కూర్చుంటుంది విశ్రాంతిగా తాజా గాలిని ఆస్వాదించేందుకు. ఈలోగా చంకలో పిల్లకు పెందలాడే అన్నం తినిపిస్తూ, ఏం వదినా పనులయ్యాయా అని పొరుగింటావిడ వచ్చి పక్కన కూర్చుంటుంది, నీళ్ల గ్లాసు అన్నం గిన్నె అరుగు మీద పెట్టుకుని. ఏమర్రా, రామాలయంలో ఇవాళ హరికథ కాలక్షేపమట, ఎవరైనా వస్తారు అని దారంట వెళ్తూ ఆయాసం తీర్చుకోవటానికి వచ్చి కూర్చుంటుంది వెనక వీధి మామ్మగారు. ఏం మామగారు, యాత్రల నుంచి ఎప్పుడొచ్చారు, అక్కడ ఏంటి విశేషాలు అంటూ వస్తుంది మూడో ఇంటి మహాలక్ష్మి. ఈలోపు మగాళ్లు ఒక్కొక్కరి ఇళ్లకు చేరుతుంటే గబగబా ఆడవాళ్లు వెళ్లిపోగా ఖాళీ అయి అప్పుడే స్నానాలు ముగించి లుంగీ పంచల్లోకి మారి వచ్చిన మగాళ్ల గ్యాంగుతో మళ్లీ భర్తీ అవుతాయి ఆ అరుగులు. ఏంట్రోయ్ రమణ, ఈ మధ్య బొత్తిగా నల్లపోసైపోయావు అంటూ దారినిపోయే కుర్రాన్ని పలకరిస్తాడు ఓ పెద్ద మనిషి, భుజం మీద తువ్వాలతో ముఖం తుడుచుకుంటూ వచ్చి అరుగెక్కుతూ. ఏమన్నా బావున్నావా, ఆఫీస్ పనిగా క్యాంపుకెళ్ళి ఇవాలే వచ్చినా అంటూ వచ్చి కూర్చుంటూ రమణ. ఇలా నలుగురైదుగురు చేరేసరికి ఇంట్లోంచి అందరికీ కాఫీలో టిఫిన్లో వస్తాయి. మనలో మాట, ఆ రెండో ఇంటి కామేశానికి సెకండ్ సెటప్ ఉందంట కదోయ్ అంటాడు ఓ రాంబాబు. ఏమోలే మామా, మనకెందుకా గొడవ, వాడసలే మంచోడు కూడా కాదని విన్నాను అంటూ చుట్టూ బిత్తర చూపులు చూస్తాడు ఓ గిరిబాబు. ఒరేయ్ చలపతి, ఆ రేడియో బయట పెట్టరాదు, వార్తల వేళయింది అంటారు తాతగారు. నాన్నా, మిఠాయి బండి వచ్చింది, నాకు అర్ధ రూపాయి ఇవ్వు. జారిపోతున్న లాగు లాక్కుంటూ అడుగుతాడు 4 ఏళ్ల పండుగాడు. అర్ధలేదు పావలలేదు ఎళ్ళహే కసిరేసి మాటల్లో పడతాడు మనోహర్. వార్తలు, సినిమాలు, రాజకీయాలు చర్చించేలోపు భోజనాలు పిలిపొచ్చి అంతా కదులుతారు. అప్పటికే త్వరగా భోజనం ముగించేసిన బామ్మలో తాతయ్యలో అరుగు మీద చాపలు పరుచుకొని నిద్రకు ఉపక్రమిస్తారు. ఇదంతా ఓ చందమామ కథలా, పేదరాశి పెద్దమ్మ కథలా, కృష్ణవంశీ కథలా వెన్నెల్లో హాయ్ హాయ్ అన్నట్టు గుర్తొచ్చి మనసుని మైమర్పించేసే జ్ఞాపకాలు. ఇప్పుడంతా అపార్ట్మెంట్లు, లేదంటే పార్కింగ్ కోసం వదిలి కట్టేసిన మేడలు, అదే కాదంటే ఇరుకిరుకు గదులతో ఉండే అద్దె కొంపలు.
నగరాల్లో కొన్ని చోట్ల పల్లెల్లో ఉన్నాయి ఇప్పటికీ గాని అందరికీ దాని హిస్టరీ తెలీదు. ఇక అపార్ట్మెంట్లలోని కొన్ని ఫ్లాట్లకుండే తలుపులు ఎప్పుడూ తెరుచుకున్న దాఖలాలు ఉండవు. పైగా గ్రిల్స్ కూడా కట్టి మరీ బందోబస్తు చేస్తారేమో. ఏ పక్కింటావిడో పక్కింటాయనో పనుండి వస్తే గ్రిల్స్ కొట్టో కాలింగ్ బెల్ నొక్కో ఆ ఇంటి వాళ్ల అనుగ్రహం కోసం ముష్టివాడలా ఎదురు చూడక తప్పదు. దయతలిచి ఎవరైనా పలికినా గేటు దగ్గరే సమాధానమిచ్చి పంపేస్తారు, ఎవరు ఎలాంటి దొంగలో అన్నట్టు. ఆత్మీయంగా మాట్లాడే స్నేహాలు లేవిప్పుడు. రోజు ముఖాలు చూసుకునే పొరుగిళ్ల వాళ్లతో. కొండొకచో ఉన్నా చాలా తక్కువ. ఇంట్లో అమ్మకు జ్వరమంటే ఎలా ఉంది అనరుగాని ఎక్కడో ఉన్న ఫ్రెండ్కి how are you, good morning, good afternoon, good evening, good night అంటూ ఎప్పుడూ వాట్సాప్లో చాటింగ్లు, ఫేస్బుక్లో పోస్టింగ్లతో గడిపే పరిస్థితి నేడు పెరిగింది. ఇప్పుడిక అన్నింటికంటే ఎక్కువ వాట్సాప్ మానియా పెరిగింది. ఇళ్లకు అరుగులు లేకుంటేనే నేనున్నాగా రండి, గుంపులు గుంపులుగా మందలు మందలుగా వచ్చి చేరండర్రా అంటూ పచ్చగా ఆహ్వానించింది. సిటీల్లో జనాలైతేనేమి, పల్లెల్లో ప్రజలైతేనేమి, దేశ విదేశాల్లో ఉండేవాళ్లైతేనేమి, friends groups, family groups, literary groups, office colleagues groups, ఆడవాళ్ల గ్రూప్సు, మగాళ్ల గ్రూప్సు, స్కూల్ పిల్లల గ్రూప్సు, బాల్య స్నేహితుల గ్రూప్సు అంటూ అబ్బో ఎన్నెన్నో గ్రూప్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చేశాయి. అలాంటి ఈ కలియుగంలో జంబూ ద్వీపం, భరతవర్షం, భరతఖండం, దుర్ముఖినామ సంవత్సర ప్రారంభపు రోజుల్లో వాట్సాప్ల సమయం నడుస్తుండగా మన కథానాయిక వాణిశ్రీకి ప్రమోషన్ వచ్చింది. ఆ రోజు రాత్రి భర్త ఛాతీ మీద వెంట్రుకల్ని రింగులు చేస్తూ అప్పుడప్పుడు గోముగా పటుక్కున పీకుతూ అతను బాధగా అరిచినప్పుడల్లా కిలకిలా నవ్వేసి పైశాచికంగా ఆనందిస్తూ, ఏమండి మరే నాకు ప్రమోషన్ వచ్చింది కదా, ఏం గిఫ్ట్ ఇస్తారు నాకు? పోయిన నెల ప్రమోషన్ వచ్చిన నా ఫ్రెండు లతకి వాళ్ళ ఆయన పట్టుచీర కొనిచ్చాడు. అంతకుముందు ప్రమోషన్ వచ్చిన మంజరికి వాళ్ళ ఆయన బంగారు నెక్లెస్ ఇచ్చాడు తెలుసా అంటూ చెప్పనట్టే కొన్ని హింట్లిచ్చి ఆఖర్న ఘాటుగా ఓ ముద్దిచ్చింది. హో, ఇదే నీ జన్మకు సంక్రాంతి పండుగ అన్నట్టు. చాలా కాలం తర్వాత ముద్దుగా ముద్దులు పుచ్చుకున్న కారణంగా ఆ అర్భకుడు కన్ను మిన్ను తెలియనివాడై గొప్పకుపోయి అప్పుడే లేటెస్టుగా మార్కెట్లోకొచ్చిన స్మార్ట్ ఫోన్ని కొని 30,000 పోగొట్టుకుని ఆఘ మేఘాల మీద వచ్చి భార్య చేతిలో పెట్టాడు. తన కొరివితో తానే తలగొక్కోబోతున్నాడని తెలియక. ఆ రోజంతా వాణిశ్రీ ఆఫీసులో ఫోను మీదే చర్చ.
అన్ని డబ్బులు పెట్టుకొనిచ్చిన వాళ్ళ ఆయన ఘాటు ప్రేమని, అలాంటి భర్త ఉన్న భార్యగా వాణిశ్రీ అదృష్టాన్ని ఆకాశానికి ఎత్తేశారు. ఇక వాణిశ్రీ ఆనందానికి అవధుల్లేవు. షేరింగ్ ఆటోలో ఇంటికొచ్చినా మేఘాల పల్లకెక్కొచ్చినట్టుగా అనుభూతించింది. మర్నాడు సాయంత్రం వాట్సాప్ ఇన్స్టాల్ చేసుకుంది. వంట పూజ అయ్యాక కాసేపు టీవీ ముందు గడిపి భోజనాలకు కూర్చున్నారు. సగం భోజనం అయ్యిందో లేదో ఫోన్లో ఒకటే మెసేజ్లు. ఏమిటా అని చూస్తే తన ఆఫీస్ కొలీగ్స్ అందరిలో లేడీసే ఒక గ్రూప్ క్రియేట్ చేసి అందులో తనని చేర్చారు. మొన్న మధ్య పిన్నిగారు కూతురు చేశానని తనతో చెప్పిన ఫ్యామిలీ గ్రూప్లోకి కూడా చేర్చున్నారు. వాటిని సరిగా చూసి చూడకముందే ఫ్రెండ్స్ గ్రూప్ తనని ఇన్వైట్ చేసింది. అలా ఓ 4-5 గ్రూపులు, మరికొందరు పర్సనల్ చాటింగుల్లో హాయిలు పెట్టారు. అవన్నీ చూసుకుంటూ పెరగన్నం తినటం మర్చిపోయి చారు దగ్గరే చాలించి లేచేసింది వాణిశ్రీ. ఏ గ్రూప్లో ఎవరున్నారో వెతుక్కునేసరికి వంటిల్లు కూడా సర్దకుండానే అర్ధరాత్రి అయ్యింది. మర్నాడు 5 నుంచే మొదలైందిక గుడ్ మార్నింగ్ల పర్వం. నిద్ర కళ్లతో పక్కనున్న టీపాయ్ మించి ఫోన్ అందుకుని బలవంతంగా కళ్ళు తెరిచి చూసింది. కొందరు పల్లె వాతావరణం, పూలు, దేవుళ్ళు, తెలుగు, ఇంగ్లీషు, కన్నడ, హిందీ మెసేజ్లతో ఊదరగొడుతున్నారు. తను కూడా ఏదో ఒకటి పెట్టుకుంటే ఎలా అని ఒక గ్రూప్లోని గుడ్ మార్నింగ్ మరో గ్రూప్కి ఫార్వర్డ్ చేసింది. ఈలోపు నీతి కథలు, హెల్త్ టిప్స్, జీవిత సత్యాలు, ప్రముఖుల స్ఫూర్తి వచనాలు, వీడియోలు వరుసపెట్టి రాసాగాయి. కొత్త బిచ్చగాడు పొద్దెరగడని అన్నట్టు అన్నీ చూసి లేచేసరికి 6:30 అయ్యింది. అయ్య బాబోయ్, ఆఫీస్కి టైం అయిపోతుంది అనుకుని గబగబా లేచి పనుల్లో పడింది. ఆ రోజు సమయభావానికి పూజా కార్యక్రమం సాయంత్రానికి వాయిదా పడింది. అది మొదలు ఫ్యామిలీ గ్రూప్స్లో అమ్మా ఏం కూరొండావు అని సమాధానం వచ్చేలోపు అత్తమ్మా పండక్కు ఏ చీర కొన్నావు అనేసి ఫ్రెండ్స్ గ్రూప్లో హ్యాపీ బర్త్డే నీలు అంటూ సవ్యసాచిలా చాటింగ్ చేయటంలో మునిగి తేలసాగింది వాణిశ్రీ. ఒకసారి వాణిశ్రీ పెట్టిన పోస్టుకి బాగుందని కొందరు, ఏం బాగాలేదని కొందరు మెసేజ్లతోనే యుద్ధం చేశారు. గ్రూపుల్లో కొందరు బయటికెళ్లిపోయారు. వాణిశ్రీ కూడా గ్రూపులు వదిలేయటం, మళ్లీ కొత్త గ్రూపుల్లో చేరటం కాలం గడిచిపోసాగింది. 1-2 సార్లు గ్రూపుల్లో కొట్టుకు చచ్చిన కోపానికి భర్త పిల్లలు సాధించబడ్డారు. ఏమోయ్ పెళ్లికెళ్తామా అప్పగింతలకా అసహనంగా అరిచాడు భర్త రవికాంత్. వస్తున్నాగా, అయినా అక్కడ ఇంకా ఏం మొదలవలేదట, మన కళ్యాణి ఇప్పుడే వాయిస్ మెసేజ్ పెట్టింది అంటూ ఆనక ఓ అరగంటకు బయటకొచ్చింది వాణిశ్రీ. తీరా పెళ్లికెళ్లాక అక్కడ రవికాంత్కి అత్తవరసయ్యావిడిని పలకరించినా ఆవిడ పలకలేదు. మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది చూసి చూడనట్టు. ఇంకో చెల్లెలు వరసయ్యే పిల్లైతే ఇద్దరినీ చూస్తూనే చిఛే, కొందర్ని బంధువులను చెప్పుకోవాలంటేనే కంపరం అంటూ నిష్ఠూరంగా పైకే అనేసరికి కోపంతో వాణిశ్రీ ఆ పిల్ల చెంప చెళ్ళు మనిపించింది. ఫంక్షన్లో పెద్ద రాద్ధాంతం అయింది.
మరోసారి వాణిశ్రీ కొలీగొక ఆవిడ ఇచ్చిన బర్త్డే పార్టీకి వెళ్తే ఎప్పుడూ తనతో మంచిగా పలకరించే వాళ్ళు కొందరు ముఖం చాటేశారు. కొందరు అతి సాన్నిహిత్యం చూపించారు. పిల్లల స్కూల్లోనూ అంతే. కొందరు పేరెంట్సు ఎదురైనా ముఖాలు చిటపటలాడించారు. రవికాంత్కి ఈ పరిస్థితి గందరగోళంగా తయారైంది. తలనొప్పిగా పరిణమించింది. ఇదేం గోలవాణి, జనాలెందుకు ఇలా మారిపోయారు అంటూ అమాయకంగా ఆమె ముందు బాధపడ్డారు. పోతే పోయారులేండి, వాళ్లకు తల పొగరు, లేకుంటే నాతోనే గొడవ పెట్టుకుంటారా అంది కోపంగా వాణిశ్రీ. నీతో గొడవ పెట్టుకున్నారా? అదెలా? ఆఫీసు ఇల్లు తప్ప ఎక్కడికి వెళ్ళవు కదా. నేననేది మన బంధువులు, పిల్లల పేరెంట్సు, ఊళ్ళోని ఫ్రెండ్స్ గురించి కూడా. అరే, మొన్నటిదాకా నాకెంతో ఆప్తుడిగా ఉన్న నా కొలీగ్ సత్యేంద్ర ఇవాళ ఎవరో బద్ధశత్రువుతో మాట్లాడుతున్నట్టు అయిష్టంగా మాట్లాడాడు అన్నాడు. మీకు తెలియకుంటే నన్ను అడగాలి, ఎవరు ఫ్రెండ్సు, ఎవరు రీసెంట్గా గొడవ పడిన వాళ్ళు తెలుసుకోవటానికి. నేనెక్కడికి వెళ్ళలేదు గాని వాళ్ళంతా వాట్సాప్లో వ్యతిరేకిస్తూ కామెంట్ చేసిన వాళ్ళు. నేనేదైనా మెసేజ్ పెడితే వాళ్లకు వాళ్ళు అన్వయించుకుని మూతి ముడుచుకున్న వాళ్ళు అయ్యుంటారు. మీరంటున్నారే ఆ సత్యేంద్ర, వాళ్ళ ఆవిడ కూడా అలాగే నా వ్యతిరేకిప్పుడు అంది వాణిశ్రీ. సాయంత్రం పిల్లలు ఇంటికొచ్చి గంటైనా ఏ టీనో కాఫీనో కలిపే ప్రయత్నమైనా చెయ్యకనే చేతిలోని ఫోన్ని కన్నార్పక చూస్తూ చేతుల్లోని శక్తినంతా కూడగట్టుకుని ఒక గ్రూప్ మెసేజ్లు మరో గ్రూప్కు, మరో గ్రూప్వి ఇంకో గ్రూప్కి ఫార్వర్డ్ చేయటానికి శక్తి వంచన లేకుండా వాడేస్తూ కూర్చుంది. హతవిధి, ఇదా సంగతి అంటూ తలపట్టుకుని కూలబడ్డాడు రవికాంత్. మర్నాడు రొటీన్గా 5ంటికే లేచింది వాణిశ్రీ. దేవుని పటం వంక కాకుండా ఆటోమేటిక్గా ఫోన్లోకి చూసింది. ఏ మెసేజ్ వచ్చినా దాఖలాలు లేవు. అదేంటి ఒక్క మెసేజ్ కూడా రాలేదు? వైఫై ప్రాబ్లం, తర్వాత చూద్దాంలే అనుకుని పనులు ముగించింది. 9:30 అయ్యింది. ఆఫీస్కు బయలుదేరుతూ వైఫై కనెక్షన్ ఏమైందో ఫోన్ చేయండి నెట్వాడికి అంది రూటర్ని అటు ఇటు తిప్పి చూస్తూ. ఫోన్ చేయాల్సిన పని లేదు, నేనే కనెక్షన్ పీకించేశాను. నీ ఫోన్లో వాట్సాప్ కూడా అన్ఇన్స్టాల్ చేసేశా. నెట్ బ్యాలెన్స్ వేసుకో, కానీ వాట్సాప్ ఇన్స్టాల్ చేసుకుంటే మాత్రం మీ అమ్మ మీద ఒట్టే అన్నాడు ఆఖరి అస్త్రంగా అత్తగారిని వాడేసి తెలివిగా. భర్తగారి బెదిరింపు విని చేష్టలుడిగి నోరు తెరిచింది మన వాట్సాప్ వాణిశ్రీ. పాపం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.